తిరిగిన మాట వాస్తవం. నా సలహా ఏమిటంటేనంటే మన మిత్రులకి అడ్వైజు, వారు చేయబోయే ప్రోగ్రాం వారు చెప్పింది కరెక్ట్ అండి. వాళ్ళు ఈ ఎడారి మతాలని ఆయన చెప్తుంటారు కదా, వాళ్ళు కంపల్సరీ ఇవ్వాలంటే చర్చిలో ఏదో 10% ఆఫ్ their ఇవ్వాలంట.
దశమ భాగం.
దశమ భాగం.
దశమ భాగం. తర్వాత నా దగ్గర పనిచేసేవాడు, అంటే నేను గ్రానైట్ మార్బుల్ బిజినెస్లో ఉన్నాను, నా దగ్గర పనిచేసేవాళ్ళు సాహెబులేనండి. ఆ బీహార్ సాహెబులు లేదా కర్నూలు సాహెబులు వాళ్ళు. నేను మన హిందువులు పనిచేయరు, వాళ్ళు టైర్లు పంచర్లు వేసేవాళ్ళు కూడా వాళ్ళే, మీకు అందరికీ తెలుసు. నేను మన వాళ్ళు పనిచేయడానికి ఇష్టపడరు బేసికలీ, బద్ధకమో లేకపోతే ఈ ఫ్రీ వస్తువు Free బీస్ సరే అది పక్కన పెట్టండి.
Freebies.
వాళ్ళని అడిగాను, అరే ఏమిరా మీరు కూడా క్రిస్టియన్స్ మీరు కూడా మీ మసీదుల్లో ఇస్తారంటే, లేదండి మసీదుల్లో చెప్తారండి మాకు, ఫలానా వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, మీకు తోచిన ఆర్థిక సహాయం ఏమంటే మేము చేస్తామండి. నేను ఆడెవడికో 3000 ఇచ్చానండి ఒకసారి. ఆడు రోజు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడాను, ఆడు ఫోన్ కట్ చేశానండి. ఆయన వాడు ఇబ్బంది లేదు వాడు చెప్పాడు నాకు. కానీ ఇప్పుడు నేను చెప్పే గురువు గారికి మనం సపోర్టు ఎలా చేయాలనేది మీరు ఏదైనా కొంచెం అకౌంట్ నెంబర్ ఇప్పుడే డిస్ప్లే లాగా పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. అందరూ నోట్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. తమరు కొంచెం అది ఆ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకుంటారు. Thank you.
అక్కడ.